బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో రాష్ట్రం అస్తవ్యస్తమైందని IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఆరోపించారు. అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఓటు అడిగే నైతిక హక్కు లేదని విమర్శించారు. బీజేపీ అభ్యర్థి మాటలు కోటలు తప్ప చేసేదేమీ ఉండదని అన్నారు. బీజేపీ పార్టీ మోదీ, అమిత్ షా ఇద్దరితో నడుస్తోందని, ఇతరులకు అవకాశం లేదని విమర్శించారు. జేపీ నడ్డాకు కాంగ్రెస్ రాహుల్ గాంధీని విమర్శించి మాట్లాడే నైతిక హక్కు లేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేసి తీరుతాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను అధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నానని అన్నారు.
మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు మీరు బీజేపీ పార్టీకి సంబంధించి కేవలం ఇద్దరు వ్యక్తులతో నడిపిస్తా ఉన్నారు. ఒక ప్రక్కన మోడీ, ఇంకో ప్రక్కన అమిత్ షా గారు. ఈరోజు మా ప్రజాస్వామిక పార్టీలో ప్రతి ఒక్కరి పాత్రతో పార్టీ నడుస్తుంది, పార్టీ పరంగా నడిచే ప్రభుత్వాలు నడుస్తాయి. కానీ ఈరోజు మోడీ గారు, అమిత్ షా తప్ప బీజేపీ పార్టీలో ఉన్న వ్యక్తులకు వారి మంత్రిగా ఉన్నాడైనా అనేక సందర్భాల్లో ఈ ప్రాంతాలన్నిటికీ కూడా ప్రాతినిధ్యం వహించండు. మరి అప్పుడు చేయాలి కదా పని, చేసి చూపెడితే ఏదో వచ్చిండ్రు పోయిండ్రు కుటుంబం పైన మాట్లాడాలి అని మాట్లాడుతాను నడ్డా గారికి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళు ఏమంటున్నారు, మోడీ గ్యారంటీ అంటున్నాడు, బీజేపీ గ్యారంటీ అంటలేడు, మోడీ గ్యారంటీ అంటున్నాడు. మీరు మోడీ గ్యారంటీ అంటే మోడీ ఎవరికి గ్యారంటీ ఇస్తారు? ఇంతకుముందు వివేక్ గారు చెప్పినట్టు ఆదాని, అంబానీ, మొన్న మన దేశానికి సంబంధించిన సంపదను పూర్తి స్థాయిలో కొల్లగొట్టి ఇతర దేశాలకు తీసుకుపోయిన నీరవ్ మోడీ గురించి మాట్లాడతారు. ఈరోజు లలిత్ మోడీ గురించి మాట్లాడతారు. లూటీ చేసి ఈరోజు ట్యాక్స్ల ద్వారా లూటీ చేసిన మొత్తం సామాన్య ప్రజానికానికి సంబంధించిన డబ్బును ఈరోజు అలాంటి మోడీ వారికి, ఆదాని అంబానీ వారికి చేకూర్చే ప్రయత్నం చేస్తే నేను అడుగుతా ఉన్నాను నడ్డా గారిని, మీరు గొప్పగా చెప్తా ఉన్నారే మా రాహుల్ గాంధీ గారి గురించి.
నేను ఈరోజు గ్యాస్ డీలర్స్తో మాట్లాడడం జరిగింది. కేవలము మన గ్యాస్ నంబరు.
మరి మాకు ఈ యొక్క గ్రామ పంచాయతీగా మార్చాలని మా సుగ్లాంపల్లి సోదరులు మా సుట్ట తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు అప్పటి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మరి ఈ ప్రాంతం నుండి రెండు సార్లు శాసనసభ.
వెనుక ఉన్న అందరూ మన ప్రాంతం నుండి ఐదు సంవత్సరాలు ఎంపీగా పనిచేసినటువంటి
కంకణం కట్టుకొని మనందరికీ ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో చేయడం జరిగింది, అమలు చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, మీకు ఫ్రీ కరెంట్ అయినా కానీ, గ్యాస్ నాలుగు వందలు ఐదు వందల రూపాయలైనా కానీ మనకు చేయడం జరిగింది, అమలు చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, మీకు ఫ్రీ కరెంట్.